Welcome back to Santosh Sarees and Readymades అండి. మీ అందరికీ తెలిసిన షాపే. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, షాప్ నెంబర్ 29. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా ఆలియా విత్ నైరా అండి. ఇప్పుడు చాలామంది రెగ్యులర్ వేర్ అడుగుతున్నారు కదా. ఫ్యాబ్రిక్ చూడండి, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మంచి హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు ఆలియా వచ్చేసి సీక్వెన్స్తోను, థ్రెడ్తోను, గోల్డ్తో చాలా బాగా హైలైట్ చేసి ఆలియా విత్ నైరా. ఇది వచ్చేసి మీకు టాపు, బాటమ్, చున్నీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ టాప్లో నావీ బ్లూ ఎట్లా హైలైట్ చేశాడు, బాటమ్ కూడా ప్లెయిన్లో నావీ బ్లూ ఇచ్చి, ఇది వచ్చేసి గోల్డ్తోను నావీ బ్లూతోను కాంట్రాస్ట్ చున్నీ ఇచ్చాడు. చున్నీ అంతా కూడా వీవింగ్, కింద వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ వచ్చినాయండి. చాలా బాగున్నది ఆలియా విత్ నైరా. ఇది వచ్చేసి XXL size. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఆలియాని కూడా నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. సీక్వెన్స్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు XXL సైజులో ఓన్లీ మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹649 మాత్రమే. ఈ ఆఫర్ని ఎవ్వరు మిస్ చేసుకోకండి.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ లాంగ్ టాప్ అయితే వస్తుందన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి పట్టు కాటన్ స్టైల్ అయితే ఉంటుంది. మీకు లాంగ్ ఫ్రాక్ లుకింగ్ మొత్తం కూడా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ కలర్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ప్యారెట్ గ్రీన్ కలర్, కిందంతా కూడా మంచిగా లేస్ వర్క్ అయితే వస్తుందన్నమాట. లాంగ్ లుకింగ్ ఒకసారి గమనించండి. మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అయితే ఉంటుంది. ₹650 అయితే పడుతుంది. నెక్స్ట్ మరొక డిజైన్ అనేది వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాకే వస్తుంది అనమాట. అంతా కూడా మంచిగా మనకు వచ్చేసరికి లేస్ వర్క్ వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి బ్యాక్ థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ థ్రెడ్స్ కూడా హ్యాంగింగ్ అయితే ఉంటుంది. అండ్ కింద బార్డర్ అంతా కూడా పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. ఇది కూడా యాజ్ యూజువల్గా మనకి సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. కాకపోతే సైజ్ కూడా ఒకటే అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అయితే ఉంటుంది అనమాట. ₹650 ప్రైస్ అయితే పడుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రియాన్ పట్టు అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ మరొక beautiful design and Alia style అయితే ఉంటుంది. వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి మిర్రర్ డిజిటల్ ప్యాటర్న్ అయితే వర్క్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి కోట్ మోడల్ టైప్ అయితే ఉంటుంది అనమాట. హ్యాండ్స్ కూడా రెడీ టు వేర్ అండి. నెట్ మనకి సూపర్ నెట్ మీద మంచిగా సాటిన్ పట్టి లేస్ వర్క్తో మనకి హ్యాండ్ అయితే వస్తుంది. కింద ఫ్రాక్ అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్ వేర్ అనమాట. XXL size అండి. అది కూడా మనకి XXL size అయితే ఉంటుంది. అండ్ దీనికి దుపట్టా కూడా ఇచ్చేసారు. మనకి 2 పీస్ సెట్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ₹850 అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ మనకు బ్యూటిఫుల్ డిజైన్ అయితే వాచ్ చేస్తాం. ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరులో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వాచ్ చేస్తున్నామండి. షాప్ నెంబర్ 29 అయితే ఉంటుంది. ఏ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ మార్కెట్లో అప్డేట్ ఉన్న డిజైన్స్ అండి. అన్నీ కూడా మార్కెట్లో కొత్తగా వచ్చిన పార్టీ వేర్ డిజైన్స్ అనమాట. అంటే పార్టీ వేరు అటు కొంచెం మనకు వచ్చరికి సింప్లీ సూపర్గా సెమీ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చరికి మంచి లాంగ్ ఫ్రాక్ లుకింగ్ అయితే చూపిస్తాం. అన్నీ కూడా మీకు ప్రైజెస్ అండ్ సైజెస్ కూడా స్క్రోల్ అవుతాయండి.
అందరికీ తెలిసిన షాపే, చక్కగా కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ డార్క్ మహారాణి పింక్లో XXL సైజ్లో 750 రూపీస్ టాప్ అయితే చూపిస్తున్నాము. అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వర్క్ అండి. Most demanded collection thread weaving works. చాలా అంటే చాలా ఫేవరెట్ ఉంటారనమాట చాలామంది కూడా. చాలా సూపర్గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకేంటంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ సంతోష్ రెడీమేడ్స్ నుంచి ఎలాంటి వీడియో కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అడ్రస్ మంచి చెప్పాం కదండి, Santosh readymades shop number 29 Vaishnavi కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి ఆల్మోస్ట్ ఐడియా అయితే ఉంటుంది. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక లెక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందండి. లాంగ్ కలీ అయితే వస్తుంది. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర మంచిగా మనకి గోల్డ్ వర్క్ టైప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. హ్యాండ్స్ అయితే మీకు కింద ప్రొవైడ్ అయితే ఉంటుందండి. మనకంతా కూడా మంచిగా మనకి సాఫ్ట్ నెట్ మీద మొత్తం కూడా వర్క్ అయితే ఉంటుంది. 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. 2 సైజెస్ అండి, ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ మరొక కలెక్షన్లోకి అయితే వెళ్దాము. Very very beautiful pattern coat model అండి. అండ్ కలర్ వచ్చేటప్పటికి మనకి క్రీమిష్ కలర్ మీద ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఈ 2 కలర్స్ కాంబినేషన్లో మనకి ఏంటంటే కోట్ మోడల్ డ్రెస్ అనేది అవైలబిలిటీలో ఉంది. మనకి సైజ్ అంటారా ఎం సైజు, అలానే మనకి ఎల్ సైజ్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 750 రూపీస్ పడుతుందండి. ప్రైస్ చూస్తున్నారు కదా, 750 రూపీస్ ప్రైస్లో మనకు వచ్చేసరికి కోట్ మోడల్ అయితే వస్తుంది. అండ్ కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా, అటాచబుల్ కోట్ అయితే ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వాచ్ చేద్దాం. నెక్స్ట్ వచ్చి మనకి డార్క్ నావీ బ్లూ కలర్ మీద అండ్ మొత్తం కూడా మనకి సిల్వర్ జెరీ వర్క్ అలానే మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసరికి పెద్ద మనకి రఫుల్ హ్యాండ్స్ లాగా అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ పడుతుందండి. ఇవాళ వీడియో స్మాల్ వీడియోనే అనమాట. నెక్స్ట్ మరొక వీడియోతో మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు మన జాయ్స్ ట్రెండ్స్ మీద ఒక కన్నేసి ఉంచండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే అలానే మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. Take care.